Hike వెళ్తున్నాం.
ఆగారంటే అన్న చిన్నగా నడుతూనే ఉండాలి.
అదే వాళ్ళు ఆగట్లే, వాళ్ళు నడుస్తూనే ఉన్నారు.
వాళ్ళకి అలవాటైందన్న కదా.
ఎస్.
జస్ట్ 10 నిమిషాలు తీసుకుందాం అంతే.
ఇప్పుడు ఆ కొండ ఎక్కాలి. ఇంకా ఒకటి క్రాస్ అవుతున్నాం, అంటే ఆల్మోస్ట్ హాఫ్ ఎక్కాము. ఇప్పుడు ఇది ఎక్కి దిగి అట్లాంటి ఇంకా 2 ఉన్నాయంట ఆ పైనవి. సో మీరు చూడొచ్చు, ఇంత కిందికి ఉంది ఇది బాగా, మరి క్లియర్గా అర్థమవుతుందో లేదో. చాలా హైట్ వచ్చాము ఆల్రెడీ. సో దారి మధ్యలో మాకు హాస్పిటల్కి వెళ్తున్న ఫ్యామిలీ కనిపించారు. 10 కిలోమీటర్స్ ఇలాగే నడుచుకొని కొండల్లో నుంచి వెళ్తారు. ఆ చిన్న బాబుకి పాప ఫీవర్ అంట. సో మా ఫ్రెండ్స్ చూస్తున్నారు.
ఒక చిన్న బాక్స్ ఉంది.
షర్ట్ తీసేసి పెడితే ఇందులో
పోతిరెడ్డి గారు స్ట్రాంగ్ మ్యాన్. ఎస్,
అందులో అంకుల్ తీసాడు, అందులో ఉంది.
ఒక గుట్ట ఎక్కినట్టున్నాం అటు ఇటుగా.
ఎప్పుడో పడ్డది, ఇప్పుడు కాదు. ఆల్రెడీ చట్నీ ప్యాకెట్ కాలుతా ఉంటే చట్నీలు కూడా ఎవరి ప్యాకెట్లు వాళ్ళకి ఇచ్చాగా.
గవర్నమెంట్ పవర్ గ్రిడ్ ఇది,
లేదంటే పెట్టు.
సంచిలో ఉంటది.
సోలార్ పవర్ గ్రిడ్ ట్రైబల్ వాళ్ళ కోసం చేశారు.
ఇప్పుడు లైన్లోకి వచ్చిందా?
సో మధ్యాహ్నం అయింది కనుక 12 తింటున్నాం.
ఎందుకంటే దీన్ని వేసుకోలేదమ్మా, ఇక్కడ వేసుకోండి.
దోశ తెచ్చుకున్నాం వచ్చేటప్పుడు. సన్ స్క్రీన్ అంటే ఇలా వాడాలి.
ఏ చూపి.
Finally we made it after 3 hours of hard core trekking. మా కోసం వంట చేస్తున్నారు. ఎక్కడ అట ఈ పాస్టర్ గారు వాళ్ళ చర్చ్. అసలు లోపలికి వెళ్ళిపోయాడు. ఏంటి కొయ్యి కొయ్యి అంటున్నాడు. హాయ్.
ఏది ఇక్కడ ఈ మామిడి చెట్టు కాడ మీది?
ఇది వాటర్ రీసోర్స్. ఇంకా సమ్మర్ అంతా కూడా వాటర్ వస్తూనే ఉంటాయంట. అలా ఈ కొండ మధ్యలో వేరే జంతువులు అలా వెళ్ళి డిస్టర్బ్ చేయకుండా వాటర్ కోసమని ఇలా క్లీన్గా పెట్టుకున్నారు. ఇంత ఇది ఇక్కడ నుంచి మోసుకొని వెళ్తారు. అటు ఇటు దగ్గర దగ్గర 500 మీటర్స్ ఉంది. ఇక్కడేమో సిగ్నల్ పాయింట్.
ఇచ్చినారు ఇచ్చినారు.
కుర్రలు ఏం సామల
కూరలు.
ఇంత తౌడు వచ్చింది వాటిని తినడానికి. ఆహా, అక్కడ దంచుతున్నారా? ఇక్కడేంటి మండుతుంది? ఓ ఉన్నారా?
ఉన్నా, కూర వండుతున్నా.
ఏం కూర చేస్తున్నారు?
అదే బొబ్బరి కూర.
ఆహా, బొబ్బరి పప్ప. నూనె అన్ని ఇట్లా పెట్టుకుంటారా?
అట్లా జొన్నలు పండించి అలా పోస్తాము. ఉత్త తుక్కే మా ఇల్లు.
కానీ మీరే ఆరోగ్యంగా తింటున్నారు. బయట దొరికే అన్ని కూడా ఇట్లా పండించినవి కాదు కదా, అంతా కూడా పురుగు మందులు అంతా వేసి అనారోగ్యం.
ఏయ్ ఇయ్యనా?
అప్పుడప్పుడు చంపుకొని తింటాము.
అప్పుడప్పుడు
అయితే అంతనే.
బియ్యం.
బియ్యం.
పలుసు చూసినట్టే ఉన్నాయి మరి.
బియ్యం అన్నంటే అది పుట్టాను.
అయిపోయిందా మీది? మాకు రేపు ఇదే ఉప్మా, దోడ.
చెప్పు, నీ పేరేంటి చెప్పు. నీ పేరేంటి?
మంచి రుచి ఉన్నాయా? విశాఖ రెడ్డి.
ఇద్దరు.
కండ తీసుకొచ్చావా?
వారు ఎందుకు వచ్చారంటే, వారికి ఉన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో పడి వచ్చారు కాబట్టి, అయ్యా, మరి కొన్ని నిమిషాలు కూడా ప్రభా, నీ మాటలను అందించటానికి కూడా వారి
కవచమై యుద్ధమునకు సిద్ధ మనసునిచ్చుచున్నది. అపవాది వేయుచున్న అగ్ని బాణములను, అపవాది వేయుచున్న అగ్ని బాణములను.
నుంచి నాకు నిమ్మే తోడు నందును స్వామి, నా యొక్క పయనమంతా. రేల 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 రేల.
నాలో నువ్వంతా కాపాడి, సంసారమంతా పిల్ల పెద్ద, నా గొడ్డు గోద కాపాడి, నా పంట సేను దీవించ. మాలో నువ్వంతా కాపాడి, సంసారమంతా ఇళ్ళ పెద్ద, నా గొడ్డు గోద కాపాడి, నా పంట సేను దీవించ.
పౌలు అనే పేరు బైబిల్లో ఉంది. చాలా మంది పాస్టర్ గారి పేర్లు కూడా ఉన్నాయి. మన పక్కన కూడా ఒక పాస్టర్ గారు ఉన్నారు కదా. ఈ అపోస్తులుడైన పౌలు సువార్త చేస్తున్న సమయంలో చాలా భయంకరమైన పరిస్థితి. ఈయన
ఎండిపోయినట్టుగా అయిపోవటం, లేకపోతే మన బాడీ మొత్తం చచ్చుపడిపోయినట్టుగా అవుతుంది. ఓకే, మన ఇప్పుడు ఏదైతే ఈ యొక్క శరీరం ఉందో, ఈ శరీరంలో మొత్తం 70% నీళ్ళే ఉంటాయి. మన శరీరంలో ఎంత శాతం నీళ్ళు ఉంటాయి? 70%. సో ఎంతమందికి తలనొప్పి వస్తూ ఉంటది? తలనొప్పి ఎంతమందికి వస్తుంది? చాలా మందికి తలనొప్పి వస్తుంది కదా. ఏం చేస్తారు మీరు తలనొప్పి వస్తే? మళ్ళీ ఒకసారి మీరు ఐదుగురు నిలబడండి. తమ్ముడు రండి ఫాస్ట్గా.
మీరు వేసుకోగానే చొక్కాకే అసలు.
సో ఇట్లా చూపించండి, మీకు ఇచ్చిన ఒకసారి పైకి లేపరా. అన్ని. ఎవరైనా ఒకరు తీస్తే నేను కూడా అడుగుతా. అన్న, మీరు తీస్తారా?